Hello everyone, welcome back to our channel. ఈరోజు మరో మంచి వీడియోతోనైతే మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి మోనాలిసా బీడ్స్ని డైరెక్ట్గా ఇవి ఆల్రెడీ రెడీమేడ్గా రెడీ అయ్యి వచ్చాయండి. జస్ట్ అటాచ్ చేసేసుకోవడమే. అండ్ ప్రీవియస్ వీడియోలో నేను గ్రీన్ కలర్ బ్లౌజ్కి పూసలతో ఏ విధంగా హ్యాంగింగ్స్ కుట్టుకోవాలో, హ్యాండ్స్కి లెంత్ ఎలా పెంచుకోవాలో చూపించాను. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు ఈ బీడ్స్ని ఏ విధంగా మనం బ్లౌజ్కి కుట్టుకోవాలో చూసేద్దామండి. సో ఫస్ట్ అయితే ఇలాంటి బీడ్స్ మీ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేటివి తీసుకోవాలి. ఇది వచ్చేసి silver colour and sari pink colour అనమాట. సో ఇది పైపింగ్ కూడా పింక్ కలర్ ఉంది కదా, సో పైపింగ్ ఉన్న కలర్ అయితే తీసుకుందాము. ఫస్ట్ ఈ విధంగా మనం థ్రెడ్ని అయితే ఎక్కించుకొని ఈ విధంగా గుచ్చుకోవాలి బ్లౌజ్ క్లాత్కి. అండ్ కింది వైపు దిగకుండా చూసుకోవాలండి. ఓన్లీ లోపల వైపు ఉన్న ఆ లైనింగ్కి మాత్రమే ఈ విధంగా కుట్టుకోవాలి. అండ్ ఆ మోనాలిసా బీడ్స్కి రౌండ్గా ఉంది కదా వైర్ లాంటిది, సో దాని చుట్టూ అయితే ఈ విధంగా టాకాలు వేసుకోవాలండి. అది అటు ఇటు మూవ్ అవ్వకుండా కొంచెం స్టిఫ్గా ఉండడానికి. అండ్ ఈ మోనాలిసా బీడ్స్ కొన్ని ఇలా వంకర ఉంటాయి, వాటికి ఉన్న థ్రెడ్ వాటిని కొంచెం మనం ప్రెస్ చేస్తే, లైట్గా ప్రెస్ చేస్తే స్ట్రైట్గా అవుతాయి అన్నమాట. సో ఫస్ట్ టైం నేను నేను వేసినప్పుడు అయితే ఆ విధంగా నాకు ఆ ఐడియా రాలేదు. సో తర్వాత అయితే వచ్చింది వాటిని ఈ విధంగా స్ట్రైట్గా అనుకోవాలని. సో నెక్స్ట్ హ్యాండ్కి అయితే ఈ విధంగా కుట్టేశాను అనమాట. సో నెక్స్ట్ ఈ విధంగా దాని చుట్టూ వేసుకున్న తర్వాత లోపల నుంచే కొంచెం క్లాత్ ఆ బీడ్కి ఎంత దూరంలో అంటే బీడ్కి టచ్ అయ్యేంత డిస్టెన్స్ ఎంత ఉంటుందో అంత చూసుకొని మనం మళ్ళీ ఈ వైర్ గోల్డెన్ వైర్లోంచి మనము బయటకైతే తీసుకోవాలండి. సో ఇవైతే డైరెక్ట్ రెడీమేడ్ కాబట్టి ఈజీగా అయిపోతుంది. అండ్ నేను ముందటి వీడియోలో చూపించిన గ్రీన్ కలర్ బ్లౌజ్కి అయితే పూసలన్నీ ఎక్కిచ్చేసుకొని మళ్ళీ ఒక పూసని పక్కకి జరుపుకొని ఆ విధంగా బీడ్స్ అన్నింటినీ కుట్టుకోవాలి. అది కొంచెం లెంతీ ప్రాసెస్, ఇదైతే ఇన్స్టెంట్గా అనమాట. అండ్ ఇప్పుడైతే అన్నీ ఇన్స్టెంట్గానే జనాలకి ఇష్టం ఉంటుంది కదా, సో ఇదైతే ఇంకా ఈజీగా అయిపోతుంది, ఎవరైనా కుట్టేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఇవి త్రీ రూపీస్కి ఒక పీస్ అండి. ఒక బీడ్ వచ్చేసి, ఒక మోనాలిసా బీడ్స్ వచ్చేసి త్రీ రూపీస్ అనమాట.
వన్ టెన్ బీడ్స్ అయితే టూ హ్యాండ్స్కి పర్ఫెక్ట్గా సరిపోతాయి. కొంచెం అడ్జస్ట్ చేసి కుట్టుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ వన్ టెన్ అయితే సరిపోతాయి. అండ్ చూడండి, ఈ బీడ్ వంకర ఉంది కదా, సో దాన్ని కొంచెం ప్రెస్ చేస్తే స్ట్రైట్గా అవుతుంది. సో ఈ విధంగా మనం బీడ్స్ అన్నింటినీ లూప్ లాగా, గోల్డెన్ లూప్ లాగా ఉంది కదా వైర్కి, సో ఆ వైర్ చుట్టూ కుట్టేసుకున్నట్లయితే ఇంకా అవి ఎటు మూవ్ అవ్వకుండా ఉంటాయి. అండ్ ఈ బీడ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉంటున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటున్నాయి. సో ట్యాబ్లెట్ బీడ్స్ కూడా ఉంటున్నాయి, ఇంకా రౌండ్వి ఉంటున్నాయి, డ్రాప్ షేప్వి ఉంటున్నాయి, చాలా ఉంటున్నాయండి. మన రిక్వైర్మెంట్ని బట్టి తీసుకోవచ్చు అండ్ మనకు నచ్చిన డిజైన్ బట్టి. సో ఈ విధంగా మనం నాట్స్ వేసుకుంటూ మళ్ళీ ఒక లూప్ హోల్ నిండంగానే దా అక్కడ నాట్ వేసేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ కొంచెం క్లాత్లోంచి బయటికి తీసుకోవాలన్నమాట. అండ్ ఈ బ్లౌజ్కి పైవైపు అస్సలు మనం పెట్టిన దారం అస్సలకే కనిపించదండి, నేను చెప్పినట్లుగా టిప్స్ ఫాలో అయ్యి కుట్టారంటే. సో చాలా ఈజీగా కుట్టేసేయచ్చు. అండ్ ఈ మోనాలిసా బీడ్స్ని లోపల వైపే కుట్టుకోవాలండి, లేకపోతే పై వైపు కుడితే బాగా కనిపించదు, మొత్తం డర్టీగా కనిపిస్తుంది. సో లోపల వైపే కుట్టుకోవాలి, చాలా బాగా కనిపిస్తుంది. అండ్ లైట్ షేడ్స్లో ఉన్న బీడ్స్ అయితే చాలా బాగా కనిపిస్తాయి, కొంచెం షైనింగ్ అవుతూ. సో ఈ విధంగా హోల్ని మొత్తం ఫిల్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్ని బీడ్స్ని టూ హ్యాండ్స్కి పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలాగే మనకి హ్యాండ్కి కింద వైపు ఉంటుంది కదా, అంటే మనకు కనిపించని వైపు కాకుండా ఈ విధంగా జాయింట్ వైపు జాయింట్ వైపు ఒక వన్ ఇంచ్ మనం లీవ్ చేసుకొని కుట్టుకోవాలి. ఎప్పుడైనా లీవ్ చేసుకొని స్టార్ట్ చేస్తే ఇంకా కంప్లీట్గా చేసేయచ్చు. చూడండి, పై వైపు అసలు మనం కుట్టినట్లు కొంచెం కూడా దారం కనిపించట్లేదు, థ్రెడ్ అంతా లోపలనే ఉంటుంది. సో చూడండి, నేను కొనకి ఒక వన్ ఇంచ్ అయితే లీవ్ చేశాను. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనం ఆ స్టిచ్చెస్ వేస్తారు కదా టైలర్స్, సో ఆ స్టిచ్చెస్కి పక్కన ఒక వన్ ఇంచ్ అయితే లీవ్ చేసేయాలి. ఆ తర్వాత వన్ బై వన్ ఈ విధంగా కుట్టుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా వేసుకోవడం చాలా ఈజీ అండి. ఎంత సింపుల్ బ్లౌజ్ అయినా ఈ విధంగా వేసుకోవడం వల్ల చాలా హెవీగా రిచ్ లుక్ వస్తుందండి. అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్కి అయితే ఇవి ఎక్కువగా వేసుకుంటున్నారు, చాలా బాగా కనిపిస్తుంది, చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది, చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. సో ఈ విధంగా కంప్లీట్గానైతే బ్లౌజ్ హ్యాండ్ రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా. సైడ్స్కి అయితే చివర్లో నేను వదిలేసాను చూడండి, అక్కడ గ్యాప్ వన్ ఇంచ్ అయితే వదిలేసాను.
సో వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో చూడండి, బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంది, అలాగే ఫ్రంట్ సైడ్ ఈ విధంగా ఉంది. చాలా బాగా కనిపిస్తుంది. ఫైనల్గా బ్లౌజ్ లుక్కే మారిపోయింది. సో ఇదండి ఇవాళ మన video. Thanks for watching. Bye bye.